ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. ఏం చెప్తుంది? మనుష్యులు చేసిన వాణులు సామాన్యములై ఉండును, కానీ వేదవాణులు పరమేశ్వర కృతము అగుట వలన అవి విలక్షణమై ఉండును. వాని అందరి ప్రతి పదము అభిప్రాయపూర్వమై ఉండును. మనుష్యుల వాణులు వేదవాణులు, వేదములు ఈశ్వరీయములు, ఈశ్వర కృతము. పరమేశ్వరుడు చెప్పినటువంటి దివ్య జ్ఞానమే వేదము. అంతేగాని మనుషులలోనికి వచ్చి జ్ఞానం చెప్తాడు, లేదా పరమాత్మ మానవ శరీరాన్ని ధరించుతాడు అనే అన్నీ కూడా ఈ ఆధ్యాత్మిక సంస్థలు వచ్చి సృష్టించాయి. పరమాత్మ అనేటటువంటి వాడు ఎన్నడూ శరీరమును ధరించడు. ఇది మీరు పక్కా కన్ఫర్మ్ చేసుకోవాలి as per the statements of Vedas. ఎందుచేత వేదములనేటటువంటిది ఈశ్వరీయ కృతము, వేదములకు వేదములే ప్రమాణము. కాబట్టి వేదములు ఏమి చెప్తున్నావో దాన్ని స్వీకరించాలి. మనుషులు, ఈ గురువులు, ఈ బాబాలు ఈ ఆధ్యాత్మిక సంస్థల ద్వారా చెప్పిన జ్ఞానం ఏదైతే ఉంటుందో ఆ జ్ఞానమునకు పరమాత్మ చేత చెప్పబడినటువంటి వేద వాణికి చాలా వ్యత్యాసాలు కనబడిపోతాయి. స్వయం పరమాత్మయే ఈ మంత్రం ద్వారా మనకు వినిపిస్తున్నాడు. ఏమని వినిపిస్తున్నాడు? మనుషులు చేసిన వాణులు సామాన్యములై ఉండును, కానీ వేద వాణులు పరమేశ్వర కృతము అగుట వలన అవి విలక్షణమై ఉండును. వాని అందరి ప్రతిపాదము అభిప్రాయపూర్ణమై ఉండును.
పరమేశ్వరుడు చెప్పినటువంటి వేదవాణి ఒక్కొక్క మంత్రము అద్భుతమైనటువంటి అభిప్రాయం ఏదైతే ఉందో దాని అన్నింటిలో కూడా అనేక విధముల అర్థములతో తీసి చూపిస్తూ వస్తూ ఉంటుంది. వేదం అనేటువంటి సంస్కృతిలో వచ్చినటువంటి మహా కావ్యము, గని, నిధి. అలాంటి వేద అందులో ఏది ఏదైతే ప్రతిపాదన చేశారో అది అభిప్రాయపూర్ణమై ఉంటుందే తప్ప అభిప్రాయ విభేదములతో కూడి ఉండదు. మనుషులు చేసినటువంటి వాణులు ఏవైతే ఉన్నావో, అంటే ఆధ్యాత్మిక సంస్థ స్థాపకులు ఎవరు ఎవరైతే ఈ సంస్థలు స్థాపించారో, జ్ఞానం బోధిస్తూ వస్తున్నారో, వారి యొక్క జ్ఞానములోనూ అభిప్రాయ భేదాలు కనబడిపోతుంటాయి, కాంట్రవర్సీస్ వచ్చేస్తాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధముగా కనబడుతుంటుంది. ఒక దగ్గర అవునంటుంది, దానికి విరుద్ధంగా ఇంకొక దగ్గర ఇంకొకలా మళ్ళీ చెప్పడం జరుగుతూ వస్తారు. కానీ వేదముల దగ్గరకు వచ్చి చూస్తే ఇరవై వేల ఐదు వందల మంత్రములలో ఏ మంత్రము చూసినా ఒకదానికొకటి పొత్తు పరిచినట్లుగా దాన్ని కలుపుకుంటూ చెప్తున్నట్లుగా కనబడతాయి. ఎంత అద్భుతమైన జ్ఞానం ఇది! అభిప్రాయ పూర్ణమై ఉండును మరియు వివిధ అర్థములను ప్రకాశపరచునివిగా ఉండును. వివిధ అర్థములతోటి మనకి ఆ జ్ఞానాన్ని ప్రకాశపరుస్తూ ఉంటాయి. ఉపాసకులట్టి వాణులచే పరమాత్మను భుజి భజించవలెను. ఉపాసకుడు పరమాత్మను ఉపాసించేటటువంటి వారు అటువంటి వేద వాణులచే పరమాత్మను ఉపాసించవలెను. పరమాత్మను ఉపాసించేటటువంటి వారు ఎవరు ఎవరైతే ఉన్నారో వేదములలో పరమాత్మ గురించి ఏమి అయితే కనబడుతూ వస్తున్నావో ఆ కనబడుతూ వచ్చేటటువంటి వాని స్తుతి ప్రార్థన ఉపాసనముల ద్వారా ఆయన ఉపాసించాలి. అలాంటి పరమాత్మను ఉపాసించాలి. ఏ విధముగా ఆ యొక్క స్తుతి ప్రార్థనలు మనకి మన వేద మంత్రాలు మనకి కనబడుతూ వస్తుంటవి. మీకు అందరికీ చెప్తూనే చూపిస్తూనే వస్తుంటుంటాము. మనం యజ్ఞం చేస్తున్నాము, యజ్ఞములు ఇవన్నీ కనబడతాయి మనకి. ఓం తేజోంసి తేజోన్మయిదేహి, ఏ పరమేశ్వరా నీవు అనంత జ్ఞాన ప్రకాశ స్వరూపానివి తండ్రి, నీ జ్ఞాన ప్రకాశమును నాకు అనుగ్రహించి ప్రసాదించుదువుగాక. ఓం వీర్యమసి వీర్యం మయి దేహి, ఏ పరమేశ్వర నువ్వు అనంతమైన పరాక్రమవంతుడివి, నీ యొక్క పరాక్రమం నాకు అనుగ్రహించి ప్రసాదించుదువుగాక. ఓం బలమసి బలం మయి దేహి, ఏ పరమేశ్వరా నీవు అనంత బల సంపన్న స్వరూపుడి, నీ యొక్క బలమును నాకు అనుగ్రహించి ప్రసాదించుదువుగాక.
ఓం ఓజోన్ శోజోన్ మైదేహి. ఏ ప్రభు ఈశ్వర, నువ్వు అనంతమైన సామర్థ్యయుక్తి కలవాడి. నేను చేసే ప్రతి కార్యములోనూ కూడా సామర్థ్య శక్తిని నాకు అనుగ్రహించి ప్రసాదించుదువుగాక. ఓం మన్యురసి మన్యం మైదేహి. హే ప్రభు పరమేశ్వర, జగత్పిత, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, దుష్టును సక్రమ మార్గములో పెట్టేటట్టు సంస్కరించి పెట్టేటటువంటి మన్యం అనే క్రోధము కలిగినటువంటి వాడివి. అదే విధముగా నన్నును వారిని సంస్కరించే విధముగా నన్నును తయారు చేయి, అనుగ్రహించు ప్రభు. ఓం సహోంసి సహోన్మయిదేహి. ఏ ప్రభు పరమేశ్వర, జగత్పిత, అనంతమైనటువంటి సహన శీలవంతుడివి తండ్రి, నీ యొక్క సహన శక్తిని నాకు అనుగ్రహించి ప్రసాదించుదువుగాక. ఎంత అద్భుతం! ఇలాంటి అద్భుతమైనటువంటి వేద స్తుతులు, వేద వాణులు, స్తుతి ప్రార్థనలతో ఆ పరమేశ్వరుని ఉపాసిస్తున్న వారి ఉపాసకులు. మరి ఎవరిని ఉపాసిస్తున్నారు ప్రియ ప్రేక్షక మహాశయులు? మీరు ఒక్క పరమేశ్వరుని, పరమాత్మని ఉపాసిస్తున్నారా? మీ హృదయ ఆకాశములలో ఆ పరమాత్మ కొలువై ఉన్నాడు. కొలువై ఉండినటువంటి ఆ పరమాత్మను మీరు గ్రహించారా? తెలుసుకున్నారా? మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆయనకి సమర్పణమయ్యారా మీరు? ఆలోచించండి. మీ మనస్సు ఎక్కడా కూడా డీవియేషన్ అవ్వటం లేదు కదా ఈ ప్రకృతిక ఆకర్షణలకు, వ్యక్తులకి, సంబంధీకులకి, ధన ఐశ్వర్యములకు, మీ బలహీనతలకు, మీ సంస్కారములకు ఎక్కడైనా వశం అవుతున్నాయా? ఆలోచించండి. ఒక్క పరమాత్మ యందు సంలగ్నమై పరమాత్మ స్వరూపముతో మీరు అంకితం అయి మీ మనస్సు పరమాత్మతో సంలీనమైనప్పుడు ఓ అద్భుతమైన దివ్య ప్రకాశము మీ నుంచి ప్రభావితం చెందుతూ వస్తూ ఉంటుంది. అదే చెప్తున్నాడు ఇక్కడ. ఏమని? ఉపాసకులట్టి వాణులచే పరమాత్మను భజించవలెను మరియు వాని ఎడల తమ భక్తి రూపమగు సోమ రసమును ప్రవహింపజేయవలెను. అది అలాంటి పరమాత్మకు మీ యొక్క భక్తి రూప రసము. భక్తి అనగా త్యాగము, భక్తి అనగా భయం, భక్తి అనగా సమర్పణ. మరి మీరేం చేస్తున్నారు? మీ భక్తి ఏ విధంగా ఉన్నది? మీరు చేసేటువంటి భక్తి భక్తి కాదు అని చెప్పవలసి వస్తుంది. అలాగ అంటే మీకు కోపాలు వస్తాయి. మీ మనస్సులను మీరే పరీక్షించుకోండి, పరిశీలించి చూడండి. నేను పూర్ణ హృదయముతో ఆ పరమాత్మకు సమర్పణమయ్యానా?
నా హృదయంలో నా తండ్రి ఉన్నాడు. నా హృదయంలో నా తండ్రిని తప్పించి ఈ హృదయాకాశంలో ఎవరినైనా సరే నేను ఉంటా పెట్టుకొని ఉన్నానా? ఆలోచించండి. ఒక పరమాత్మే కదా ఉన్నాడు నీ హృదయంలో. ఆలోచించండి. అక్కడ ఇక్కడ అక్కడ మనసులో ఇంకా వెళుతున్నావా? వెళుతుంటే మళ్ళా వచ్చుగాక. అది మీ యొక్క సంస్కారము గత జన్మ నుంచి ఆ రూపంలో వచ్చేంత వేగం వదలవు ఇవన్నీ కూడా మిమ్మల్ని. కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీ యొక్క పురుషార్థం ద్వారా వాటిని తొలగించుకుంటూ తొలగించుకుంటూ ఈ స్థానము బ్రహ్మస్థానము. బ్రహ్మస్థానం అంటే పరమాత్మ యొక్క స్థానము. ఈ స్థానంలో ఆయన ఒక్కడే ఉండాలి తప్ప మరి ఏ ఒక్కరిని కూడా ఉంచకూడదు. అది కదా మీ జన్మ సార్థకతకు ప్రగతి పదంలోనికి తీసుకొని పోతుంది పురుషార్థం. ఏం చేస్తున్నావు పురుషార్థం? పురుషార్థం అంటే
సంపాదన.
ఆ ఆత్మ సంపాదన. ఏమిటి ఆత్మ సంపాదన?
మనం ఏవైతే గుణాలు పోగొట్టుకున్నామో అన్ని మళ్ళీ ఆ దివ్య గుణాలు తిరిగి సంపాదించాలి.
ఇంకా ఇంకా
జ్ఞాన సంపాదన, జ్ఞాన ధారణ.
ఇంకా ఇంకా పురుషార్థం అనేటప్పటికి నాలుగు విధముల కలిపితే పురుషార్థం అవుతుంది. ఈ నాలుగు ఏమిటి? నాలుగు ఏమిటి? ధర్మ, అర్థ, కామ, మోక్ష. ఈ నాలుగు కలిపితే పురుషార్థము. దేనికోసము మీ పురుషార్థము? మీరు ఎందుకు వచ్చారు ఈ భూమి మీదకి? పూర్వజన్మ మోక్షంకి వచ్చారు.
మోక్షం.
మరి ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇంకా పూర్తి తయారవలేదు, పూర్తి తయారవలేదు నాకు.
భూమి మీదకి ఎందుకు వచ్చారు అని ప్రశ్నిస్తే మోక్షము. మరి మోక్షం అంటే అర్థము విడుదల.
భూమి మీద మోక్షం కోసం కాదండి, కర్మఫలాల కోసమే.
ఆ కర్మఫలములు
కర్మల కర్మల మా కర్మ
ఆ మీ కర్మ
చేసిన కర్మలు
కర్మలు అనుభవించడానికి వచ్చాం.
కొద్దీ వచ్చారు, మీ కర్మ కొద్దీ వచ్చారు.
అది
ఇంకా మనసు అలా చెప్పేసింది అంతే.
అది
మీ కర్మ కొద్దీ వచ్చారు. మరి కర్మ కొద్దీ వచ్చిన అసలు మీ లక్ష్యం ఏమిటి?
అది మోక్షం.
మీ లక్ష్యం ఏమిటి? మీ గమ్యం ఏమిటి? ఎక్కడికి చేరుకోవాలి? మీ కర్మ కొద్దీ వచ్చారు, నేను నా కర్మ కొద్దీ వచ్చాను. ఎవరికి వారే వారి వారి కర్మను అనుసరించి ఆ కర్మను అనుభవించడానికి భూమి మీదకి వచ్చేసేసాం. పూర్వజన్మ కృతం కర్మ అంతే కూర్చుంది. కారణ రూపంలో ఉన్న కర్మ కార్యరూపంలో తీసుకుని వచ్చి మిమ్మల్ని బంధించి ఈ శరీరంలో మిమ్మల్ని కట్టిపెట్టేసేసింది. ఈ శరీరంలో నీకు కట్టి పెట్టి వేసేసిన తర్వాత మీకు పంచక్లేశములు బంధిస్తున్నాయి మిమ్మల్ని. పంచక్లేశములతో పాటు ఈ దేహం అనేటటువంటి ప్రకృతి యొక్క బంధనములు మూడు విధములుగా ఉంటాయి. సత్వ, రజస్, తమ. సత్వగుణం పర్వాలేదు, రజోగుణం పర్వాలేదు, కానీ తమో గుణం అత్యంత భయంకరమైనటువంటిది.
ఐషడ్వర్గ గుణముల కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారం. ఈ యొక్క ప్రకృతి ధర్మములు పంచక్లేశములతో మీ పూర్వజన్మ కృతం సంస్కారముల యొక్క కర్మ ఫలములను అనుభవించడానికి మీరు వచ్చారు ఇక్కడికి. ఇలాంటి అనుభవిస్తూ వీటన్నిటి నుంచి బయటికి రావడమే మోక్షము. మరి దానికోసం ఏం చేస్తున్నారు? మరలా మీరు కూరుకుపోతున్నారు. ఇక్కడ కర్మలలో కూరుకుపోతున్నారు, కామ్య కర్మలతోటి కూరుకుపోతున్నారు. ఈ కర్మలు అనేటటువంటి రెండు విధాలుగా వస్తాయి. కామ్య కర్మ ఒకటి వస్తుంది, అందులో నిష్కామ కర్మ ఒకటి వచ్చింది. ఈ కామ్య కర్మలలో మళ్ళా రెండు వస్తాయి. ఏమిటి? వికర్మ, సుకర్మ. సుకర్మ మిమ్మల్ని బంధిస్తుంది, వికర్మ మిమ్మల్ని బంధిస్తుంది. సుకర్మ పుణ్య ఫలములతో, ఆ పుణ్య ఫలముల అదృష్టము, ఆ అదృష్టమే సంపదలు, ఐశ్వర్యంతో భార్య భర్త బిడ్డలు మళ్ళీ ఇక్కడ మిమ్మల్ని బంధించేసింది ఆ యొక్క సుకర్మే. మరి వికర్మ దానికి భిన్నంగా మిమ్మల్ని మళ్ళా బంధిస్తుంది. ఏ విధంగా? దుఃఖము, కష్టము, సమస్యలు, బాధలు, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా దుర్భరమైన జీవితం, చాలీ చాలనిటువంటి అవసరాలు తీరలేనటువంటి జీవితం. ఈ వికర్మ బంధించింది, ఆ సుకర్మ బంధించింది. ఈ రెండు కర్మము మిమ్మల్ని బంధించాయి. ఇప్పుడు మరి ఏం చేస్తున్నారు ఇక్కడ మీరు? వీటిని తప్పించుకొని బయటికి రావద్దా అంటే ఏం చేయాలి? నిష్కామ కర్మ జరగాలి. అంటే కర్మ త్యాగము, కర్మ ఫల త్యాగము, కర్తృత్వ త్యాగముతో మీ కర్మ జరగాలి. అలా జరుగుతున్నదా? ఏం చేయనప్పుడు ఒక్కటే మార్గము మీ అందరికీ. దేవుడా దేవుడా, దైవము దైవము అని పేర్లు పెట్టుకొని దైవంతో మీరు పరుగులు పెడుతూ కార్యక్రమాలు చేయడము కాదు. దానివల్ల మీకు ఏ విధమైన ఫలితములు రావు. మీకు ఫలితములు వచ్చేటటువంటిది ఒకే ఒక్క మార్గము, సార్వభౌమ వ్రతము, అష్టాంగ యోగాంగ సాధన. అది ఆచరించనంత వరకు మీకు ఏ విధమైన దైవం పేరుతో కూర్చునే కర్మలు చేస్తున్నా మిమ్మల్ని తప్పించలేదు ఏమీ కూడా. ఒక్క అష్టాంగ యోగాంగ సాధనలోనే మిమ్మల్ని మీరు పరిపూర్ణత్వం చేసుకుని పవిత్రమైపోయి మీ ఆత్మ అన్ని రకముల బంధనాల నుంచి బయటకు వచ్చేస్తారు. అది స్వీకరించాలి, అది మీరు ఆచరించాలి. ఆచరిస్తున్నారా? ఓ దైవము క్లాసులు వింటున్నాము, యోగాలు వెళుతున్నాము, క్లాసులు వింటున్నాము, దైవం దగ్గరికి అక్కడ వెళ్ళిపోతున్నాము, ఇక్కడ వెళ్ళిపోతున్నాము, గంటల కొద్ది జ్ఞానం గురించి నేర్చుకుంటున్నాము, యోగా చేసుకుంటున్నాము. కుదరదు. ఎంతసేపు మీరు మీ స్వయం మీద అటెన్షన్ పెట్టుకొని మీరు పరమాత్మ యొక్క వ్రతమును స్వీకరించాలి. ఆ పరమాత్మ యొక్క వ్రతము అనగా ఏమిటి? అహింసా వ్రతము. అదే పరమాత్మ ఉపాసన.
సత్యవ్రతము అదే పరమాత్మ ఉపాసన. ఏమి జరగదు unless until you must observe the Ashtanga Yoganga sadhana. ఆ అష్టాంగ యోగాంగ సాధనయే పరమాత్మ ఉపాసన. రాగద్వేషముల మధ్యలో కూర్చొని ఓ జ్ఞానం చెప్పేసేసుకోవడము, ఇది ఎంతవరకు మీ స్వయాన్ని ఉద్ధరింపచేస్తుంది పరీక్షించండి. అహింస వ్రతం స్వీకరించారా? అదే పరమాత్మ ఉపాసన. సత్యవ్రతము స్వీకరించారా? అదే పరమాత్మ ఉపాసన. అస్తేయము స్వీకరించారా? అదే పరమాత్మ ఉపాసన.
అస్తే అంటే చెప్పండి మరి.
దొంగతనం,
అందుకే తెలియదు కదా, రెండే చెప్పారు.
ఆ అహింస, హింసా వృత్తిని విడనాడాలి. ఆ హింసా వృత్తి విడనాడాలి. మీరు మాటలతోటి ఎవరికైనా ఏ విధమైన మనసును గాయపరిచితే అది హింసే. ఆ రోజు మీ వ్రతం ఫెయిల్ అయిపోయింది. ప్రతిరోజు వ్రతాన్ని స్వీకరించాలి. ఏ రోజుకి ఆ రోజు మీరు వ్రతం స్వీకరించాలి. ఆ రోజు ఆ వ్రతాన్ని మీరు నియమ నిష్టలతో ఆచరించుకుంటూ రావాలి. ఉదయం లేచారు మీరు పరమాత్మ యొక్క ఆజ్ఞలను, పరమాత్మ యొక్క శాసనములను, పరమాత్మ యొక్క నియమములను, పరమాత్మ యొక్క విధులను మీ జీవితంలో ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఆచరించడమే పరమాత్మ వ్రతము, పరమాత్మ ఉపాసన. అంతేగాని ఓ రకరకాలుగా చెప్పుకునే విధానాలు ఏమీ కూడా పరమాత్మ ఉపాసనలు కావు. కానీ ఆ పేర్లతో మిమ్మల్ని వంచిస్తున్నాయి ఇవన్నీ కూడా. వాటి నుంచి బయటికి రండి మీరు. Back to Sanatana Dharma, back to Vedas. అప్పుడే మీ నుంచి పరివర్తన వస్తారు. ఆ వేదాలలో పరమాత్మ చెప్పుకుంటూ వచ్చినది ఏమిటంటే ఇదిగో ఈ విధమైన అష్టాంగ యోగాంగ సాధనములు చెప్పుకుంటూ వచ్చేస్తారు. అహింసా వ్రతము, మాటల ద్వారా ఏ ఒక్క వ్యక్తిని కూడా మీరు బాధ పెట్టకూడదు. అవతల వ్యక్తిని అవమానపరిచే మాటలు మాట్లాడకూడదు. అవతల వ్యక్తిని కించపరిచే మాటలు మాట్లాడకూడదు. వ్యంగ్యమైన మాటలు మాట్లాడకూడదు. వేళాకోళంతో మీరు మాట్లాడకూడదు. ద్వంద్వంతో కూడిన మాటలు మాట్లాడకూడదు. స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడాలి. ఇవన్నీ హింసలోకి వెళ్ళిపోతాయి. అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఒక వేళ కానీ ఏ విధంగా మీ ఈ విధంగా మీ దగ్గర నుంచి చర్య వస్తే ఆ రోజు మీ వ్రతం ఫెయిల్. సత్యం ఎప్పుడు సత్యమే వచించాలి. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియం హితం చ యత్ స్వ అధ్యాయాభ్యాసం చైవ వాంగ్మయ తప ఉచ్యతే. వాచా ద్వారా చేసే తపస్సు ఇతరులకు హితం కలిగించేటటువంటిది, ఎప్పుడు సత్యాన్ని వచించేటటువంటిది.
ఈ ద్వారా జరగాలి. అసత్యమైనటువంటి మాటలు చెప్పకూడదు, మాట్లాడకూడదు. అసత్యము చెప్పేటప్పుడు మొదట మనస్సులో తప్పని హెచ్చరిస్తుంది, వెంటనే ఆగిపోవాలి మీరు. అలాగా కాకుండా మీరు చెప్పుకుంటూ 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 పోతే అది మీకు సంస్కారం అయిపోతాది. నేను అసత్యం చెప్పుతున్నాననే సంగతి కూడా దాటేసి వెళ్ళిపోయి మీరు ఏం చెప్తున్నా అది కూడా నేను సత్యమే చెప్పానండి, నేను అసత్యం చెప్పలేదండి, నేను అలాగ అనలేదండి, తిరిగి మాటలు బుకాయించేస్తారు. ఇవన్నీ కూడా పతనావస్థ తీసుకుని వెళ్ళిపోతాయి. ఒక మాట ఇచ్చారు, మాటకి మీరు శిరస్సు వంచాల్సినదే. చాలా అసత్య దోషాలు జరిగిపోతున్నాయి, వీటన్నిటి నుంచి కాపాడుకుంటూ ఉండాలి. ఒకవేళ అసత్యంగా మీ నోటి వెంబట వచ్చింది, ఆ రోజు మీ వ్రతం ఫెయిల్. ఇంత విధానాలతో మీరు మీరు మరలా వెనకకు మరలితే అప్పుడమ్మా మీరన్న మోక్షం మీకు ప్రాప్తమైపోతాది. మరి దాని అలాంటి మోక్ష ప్రాప్తి గురించి మీరు ఏం చేస్తున్నారు? జ్ఞానం చెప్తున్నాము జ్ఞానం చెప్తున్నామని వేషాలు వేసేసుకొని ప్రజల మధ్యకి వచ్చి జ్ఞానం బోధించుకుంటూ వస్తూ ఉంటే అది వంచితము కాదా? సత్యమే చెప్తున్నామని చెప్పేటప్పుడు పరమాత్మని యొక్క విషయములలోనికి వస్తే పరమాత్మ గురించి ఎక్కడ భ్రమలతో కూడిన జ్ఞానం చెప్పకూడదు, భ్రాంతులతో కూడిన జ్ఞానం చెప్పకూడదు, అవగాహన లేని జ్ఞానం చెప్పకూడదు. పరమాత్మ నిరాకారుడు, నిర్గుణుడు, అజన్మ, అభోక్త, అవ్యక్త, అశరీరి, జనన మరణ రహితుడు. అలాంటి జనన మరణ రహితుడు గురించి, సర్వవ్యాపి అయినటువంటి పరమాత్మ గురించి నేను వచిస్తున్నాను. నేను నేను వచించేటువంటి జ్ఞానములకు ప్రమాణం ఏది? ఒక్క వేదమే ప్రమాణం. వేద జ్ఞానమే చెప్తున్నాను, వేద సారమే చెప్తున్నాను అని చెప్పి నా ఇష్టానుసారంగా నేను జ్ఞానం చెప్తే అది అసత్య దోషమునకు వెళ్ళిపోతుంది. కాబట్టి అలాంటి జ్ఞానం అన్నిటిని బయటికి రండి. అందుకే ఇక్కడ అన్నాడు, వేద వాణులు మనుష్యుల వాణులకు చాలా వ్యత్యాసం ఉన్నది అని చెప్పేస్తారు. ఇక్కడ వేద వాణులు విలక్షణమైనటువంటి అద్భుతమైన అర్థములతో మనకి కనబడుతూ వస్తూ ఉంటుంది. వివిధ అర్థములను ప్రకాశపరిచినవిగా ఉండును. ఉపాసకులట్టి వాణులచే పరమాత్మని భజించవలెను మరియు వాని ఎడ తమ భక్తి రూప రసమగు సోమరసములను ప్రవహింపజేయవలెను. నిజంగా మీ యొక్క భక్తి పరమాత్మ మీదే చూపిస్తున్నారా? ఏకపత్ని వ్రతులు అనుకుంటుంటాము కదా. ఈ ఏకపత్ని వ్రతం అనేటప్పటికీ హృదయంలో ఒక్క పతి స్వరూపం మాత్రమే చిత్రీకరణ అయి ఉంటుంది తప్ప వేరే స్వరూపం ఇందులో రానివ్వదు. స్త్రీమూర్తి, మాతృమూర్తి, మహాతల్లి. అలాంటి తల్లి ఈ హృదయములో పరపురుషుడు వస్తే అప్పుడు ఏం చెప్పవలసి వస్తాయి? అదే విధముగా భక్తి అనేటప్పటికీ ఈ భక్తి అనేటప్పటికీ నీ హృదయ స్థానము బ్రహ్మస్థానము. ఇలాంటి బ్రహ్మస్థానములో ఒక్క పరమాత్మయే కొలువై తీరుతూ ఉండాలి నిరంతరం. ఈ హృదయంలో పరమాత్మను తప్పించి మరి ఏ ఒకరిని స్థాపించినా అప్పుడు ఏమంటారు? మాంతయో అవ్యభిచారి భక్తి యోగేన చేవితే. అలాంటి వ్యభిచారి భక్తి కాకుండా అవ్యభిచారి అంటే ఈ హృదయాకాశములో ఈ బ్రహ్మస్థానములో ఒక్క పరమాత్మకి మీరు అంకితమై ఆయన ఆజ్ఞలని, శాసనములను, నియమములను మీరు ఆచరించుకుంటూ వస్తే అది భక్తి రసము, భక్తి సోమరసము, సమర్పణ, త్యాగము ఆ పరమాత్మ యందు జరుగుతూ రావాలి. ప్రవహింపజేయవలెను. అట్లు చేసినచో చంద్రకిరణములచే సముద్రము వనస్పతులు మునవి వృద్ధి అవుతుండినట్టులచే అట్టి భక్తి రసములచే పరమేశ్వరుని తృప్తి చెంది, ఇలాగ ఎవరైతే భక్తి చేస్తూ వస్తుంటారో చంద్రకిరణముల ద్వారా సముద్రములో ఆ అలలు ఏ విధంగా ఉత్పత్తి అవుతాయో, ఈ వనస్పతులు ఇవన్నీ కూడా ఎంత ఆహ్లాదకర నూతన నూతనమైనటువంటి అవన్నీ కూడా ఉత్పత్తి చేస్తూ వస్తూ ఉంటుందో, అదే విధముగా మీ యొక్క భక్తి రసముచే ఆ పరమాత్మ తృప్తి చెంది, ఏమిటమ్మా, ఆ పరమాత్మ మీ యొక్క భక్తి రసముతో తృప్తి చెంది అట్టి ఉపాసకుల హృదయములలో అత్యంత వృద్ధిని పొంది వారిని కృతకృత్యములుగా అనర్చును. అలాంటి వారిని కృతకృత్యులుగా చేస్తాడు. వారు ఏ లక్ష్యముతోటైతే ఏ యొక్క గమ్యాన్ని ప్రాప్తం చేసుకోవాలని తన యొక్క పురుషార్థం చేస్తున్నాడో ఆ లక్ష్యాన్ని వారికి ప్రసాదించేసి ఇస్తాడు పరమేశ్వరుడు. అలాగే చేస్తున్నారా? ఆలోచించు. ఒకవేళ దోషములుంటే తొలగించి వేసేయండి. ఏక్ పరమాత్మ దూసరా నా కోయి, ఏక్ ఈశ్వర, ఆ పరమేశ్వరుడు తప్ప నాకు ఇంకా ఎవ్వరు లేరు. ఆయన ఎక్కడున్నాడు? ఈ హృదయాకాశములో ఉన్నాడు. ఈ హృదయం ఎక్కడుంది? ఈ లోపట ఉంది. అంటే లోపల చూస్తే మాంసము, గుండెకాయ, లివరు, లంగ్స్ ఇవే కనబడతాయి. ఇది ప్రకృతి యొక్క రూపము. ప్రకృతి యొక్క రూపము నుంచి వికృతి రూపముగా ఈ దేహం తయారైంది. ఈ దేహ భ్రాంతిలో ఉంటే హార్ట్, లంగ్స్, హృదయము, కిడ్నీస్, లివరు, ఈ ప్రేగులు, మాంసము ఇవన్నీ కనబడతాయి. యోగ మార్గంలోనికి పోయి మీరు సాధన చేస్తే అప్పుడు ఈ ప్రకృతి మీ నుంచి విడిపోతుంది.
ఈ మాంసం ముద్దలతో తయారైనటువంటి ప్రకృతి అంతా విడిపోయి ఆత్మతత్వం మేల్కొంటే అనంతమైన తేజోమయమైనటువంటి ఆ దివ్య మంగళ స్వరూపం ది సూర్య సహస్రస్య భవేద్యుగ పదుద్దిత. ఆకాశంలో వేల కొలది సూర్యుడు ఒక్కసారిగా ప్రకాశిస్తే ఎంత తేజోమయంగా ఉంటుందో ఆ దివ్య తేజోమైన మంగళ స్వరూపుడు ఆ పరమాత్మని తెలుసుకోగలుగుతాడు. దానికి సాధన అష్టాంగ యోగాంగ సాధన, అది జరగాలి మీ ద్వారా. సమయం అయింది. ఆ? ఓ.